నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. Shri Varahi దేవ్యై నమః. ఆషాఢ గుప్త నవరాత్రిని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని శృంగేరి జగద్గురు మహాసంస్థాన పాలిత శ్రీరామచంద్రుల గురువయ్య బ్రాహ్మణ సత్రం, శ్రీ శృంగేరి శంకర మఠం, శారదా అమ్మవారి దేవాలయంలో ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి సందర్భంగా జూలై ఆరు నుండి పద్నాలుగు వరకు నిర్వహించనున్న వారాహి నవరాత్రులు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. మూడో రోజు అమ్మవారు స్వప్న వారాహి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. దేవాలయం ప్రధాన అర్చకులు సాయి ఆధ్వర్యంలో అమ్మవారికి చక్ర సహిత సామూహిక కుంకుమార్చన, తదుపరి ఊంజల్ సేవ, ప్రత్యేక పూజలు, భజనలు, నివేదన, పవలింపు సేవలు చేపట్టారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. ఈ సందర్భంగా దేవాలయం అధ్యక్షులు ధర్మాధికారి ఆమనగంటి వెంకటరమణ జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. నవరాత్రి ఉత్సవాలను సాంప్రదాయ పద్ధతిలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఉత్సవాల్లో భక్తులు భాగస్వామ్యమై నవరాత్రులను విజయవంతం చేయాలి అని వెంకటరమణ కోరారు. కార్యక్రమాన్ని భక్త మండలి ప్రతినిధులు, కార్యవర్గ సభ్యులు పర్యవేక్షించారు.
దీపిక ఆపాలగోపరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి త్రిపుర సుందరి లలితాంబిక.
పక్క జరగండి, పక్క జరగండి, పక్క జరగండి.
వారాహి మాతకు, వారాహి మాతకు, వారాహి. ఓం నారాయణ నమః. ఓం నారాయణ నమః. అమ్మా, లోపల వారు బయటికి రావాలండి. దీపిక ఆపాలగోపరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి త్రిపుర సుందరి లలితాంబిక.
మురళి.
నమస్తే నమస్తే నమః. ఓం గ్లౌం హరచ హలనిర్భరా శత్రవాయ నమః. ఐం గ్లౌం భక్తాచిదాపశరణ్యై నమః. ఐం గ్లౌం త్రినేత్రాయ నమః. ఐం గ్లౌం హయవాహనాయ నమః. ఐం అంకుశాయ నమః. ఐం గ్లౌం ఐం గ్లౌం వాత్సాంగ్యై నమః. ఐం గ్లౌం వారాహ్యై నమః. కంఠన్యై నమః. ఐం గ్లౌం వృద్ధన్యై నమః. ఐం గ్లౌం అంతః అంతఃశత్రునాశన్యై నమః. ఐం గ్లౌం ప్రజాప్రభ దేవమయే నమః. వాసుదేవమయే నమః. రత్నదేవమయే నమః. శ్రీరాధానందమయే నమః. నివాస్యే నమః. నరిమాస్యే నమః. గరిమాస్యే నమః. మహిమాస్యే నమః. ఈవిత్వసిద్ధే నమః. వసత్వసిద్ధే.
లలితా ప్రేమ రూపారాయణ ప్రీత నంది విద్యానటేశ్వరి మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియా లయకరి లజ్జా రమ్యతూల వాతూల జరా ధ్వాంతర విక్రమ భాగ్యాబ్ది చంద్రికా భక్త చిత్త కేకిహనాథన రోగ పర్వత దంబోళి మృత్యుదారుణారిక మహేశ్వరి లలితా ప్రేమ రూపారాయణ ప్రీత నంది విద్యానటేశ్వరి మిథ్యా జగదధిష్టాన ముక్తిదా ముక్తి రూపిణి లాస్య ప్రియా లయకరి లజ్జా రమ్యతూల వాతూల జరా ధ్వాంతర విక్రమ భాగ్యాబ్ది చంద్రికా భక్త చిత్త కేకిహనాథన రోగ పర్వత దంబోళి మృత్యుదారుణారిక మహేశ్వరి దురారాజ్యతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణదా ప్రాణరూపిణి మంత్రిణీ న్యస్తరాజ్యదూః త్రిపురేశీ జయసేనా నిశ్చైగుణ్యా పరాపరా సత్యజ్ఞాన భవచక్ర ప్రవర్తిని చంద్రసారా శాస్త్రసారా మంత్రసారా కలోదరి ఉదార కీర్తి రుద్రామ వైభవ వర్ణ రూపిణి జన్మ గంభీరాగదనందస్తా గర్భితాకానలోలుప విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామగే కనకనకతాటంకా లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముక్త క్షీర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ.
మాతృమూర్తులందరికీ నమస్సుమాంజలు. వారాహి నవరాత్రుల్లో ఈరోజు మూడో రోజు. ప్రతిరోజు ఉదయం అమ్మవారికి ఈ మూల మంత్ర హోమం జరుగుతున్నది. పన్నెండు గంటల వరకు హోమం ఉంటుంది. తదుపరి అమ్మవారికి హారతి, అర్చన, భక్తులు వచ్చినటువంటి ఒక భక్తులకి హారతి అందరికి కూడా ఉంటుంది. సాయంత్రం యథావిధిగా ఆరు గంటలకి అమ్మవారికి వారాహి అమ్మదేవికి మీరు స్వయంగా కుంకుమ అర్చన చేసుకునేటువంటి ఒక అవకాశం మేము కల్పించాము. దీనికి ఎటువంటి రుసుము లేదు. మీరందరూ వచ్చి దీనిలో పాల్గొనవచ్చు. ఇంత ఘనంగా, ఇంత వైభవంగా ఇది మూడో రోజు. రోజు రోజుకి మీ సంఖ్య పెరిగి అమ్మవారి యొక్క ఎంతమందిని ఆకర్షిస్తున్నదంటే ఇంతకంటే ప్రత్యక్ష నిదర్శనం ఇంకోటి లేదు. ఈ వారాహి అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు కూడా పద్నాలుగో తారీఖు వరకు కూడా మీరు యథాశక్తి మీ యొక్క పూజ చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి సంపూర్ణంగా మీకు కలగాలని, ఆ అమ్మ ఆశీస్సులు మీ అందరికీ ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ దేవాలయానికి మేము ప్రతిరోజు గణపతి నవరాత్రులు చేస్తాము, దేవీ నవరాత్రులు చేస్తున్నాము. అట్లే గత మూడు సంవత్సరాలుగా వారాహి నవరాత్రులు ప్రారంభించాము. మా యొక్క ఈ ఇదంతా ఘనత అమ్మవారిది ప్రధానమైన కూడా మా అర్చకులు ఎవరైతున్నారో, సాయి కిరణ్ శర్మ ఎవరైతున్నారో ఆయన చేసే విధానం చాలా ప్రశంసనీయమైనటువంటిది. ఆయన శ్రద్ధ, ఆయన ఉన్నటువంటి ఒక మంత్ర ఉచ్చారణ, తద్వారా మీ అందరూ యొక్క ఏదైతే ఉందో సంపూర్ణమైనటువంటి అనుగ్రహం, అది చాలా విశేషమైనటువంటిది. ఎందుకంటే నేను గర్వంగా చెప్పుకుంటున్నది, చాలామంది చాలా దేవాలయాల్లో చూస్తున్నాం, ఏదో టైం షెడ్యూల్డ్గా, టైం బౌండెడ్గా మూసేద్దామని మటుకు మా అర్చకుడు ఒప్పుకోడు. అయ్యేంత వరకు, పూజ అయ్యేంత వరకు ఉండాల్సిందే. యథావిధిగా అంత ఘనంగా చేయించినటువంటి యొక్క మా యొక్క అర్చకుడు సాయి కిరణ్ శర్మకి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని, ఇదే సహకారం మీరు ఎప్పుడు కూడా ఈ దేవాలయానికి మీరు అందిస్తూ ఈ అమ్మ ఈ అమ్మ అనుగ్రహాన్ని మీరు సంపూర్ణంగా పొందాలని నేను ధర్మాధికారిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. మా రామారావు గారు చెప్పినట్టుగా అమ్మవారి యొక్క విశిష్టత ఏంటంటే, ఎవరన్నా కనుక ఏదన్నా ఒక కోరిక కోరుకొని వాళ్ళకు ఉన్నటువంటి ఈతి బాధలు ప్రతి వాళ్ళకు ఉంటాయి మనిషి అన్న తర్వాత, ఆ ఈతి బాధలు తీర్చుకోవడానికి అమ్మని నమ్ముకొని ఒక ప్రదక్షిణ పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ కోరిక వెంటనే తీరినటువంటి యొక్క సంఘటనలు, నిదర్శనలు అనేక ఉన్నాయి. దానికి మీరు ఇక్కడ వచ్చినటువంటి ఒక భక్తుల్ని ఎవరిని కదిలించినా కూడా వాళ్ళు చెప్తారు. చాలామంది సంతానం లేనటువంటి వాళ్ళకి ఆ అమ్మ దయతో వాళ్ళందరూ కూడా సంతానాన్ని పొందేటువంటి ఒక అవకాశం ఉన్నది. ఇన్ని మహిమలు కలిగినటువంటి ఒక అమ్మ మన ఖమ్మంలో, మన దగ్గర, మనకు అందుబాటులో ఉన్నందున ఈ అమ్మని అందరూ విశేషంగా మీరు దర్శించుకొని మీరు తరించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీరు పూర్ణ సహకారాలు ఎప్పుడు ఎలా వెళ్ళ ఉండాలని మరొకసారి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఓం శివాయ నమః. ఓం వార్తాయ నమః. ఓం మహాసేనాయ నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం వరిఘ్నే నమః. ఓం శ్రీ వారాహీ దేవ్యై నమః. నానావిధ ధూపమాఘ్రాపయామి. మీరు ఎక్కడ దీపం కనపడితే అక్కడ దీపాన్ని తీర్థం అభినా గౌరమయా గృహాణమంగళం దీపం త్రైలోక్యం దివిరాపరాభత్యా దీపం ప్రయచ్ఛామి.